Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మనందరికీ దేవుడిచ్చిన వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 14వ వచనం, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును. ఎవరు ఎవరితో ఈ మాట చెప్పారు అంటే, ప్రభు అయినటువంటి దేవుడు అబ్రహాముతో చెప్పాడు. అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం ఈరోజు అదే వాగ్దానం నీకు నాకు మనందరికీ కూడా సంబంధించింది. ఆశీర్వాదం అంటే ఎవరు కూడా ఇష్టపడలేని వారు ఎవరు లేరు. చాలామంది ప్రభు నమ్ముకున్నారు, కానీ మాకు ఏ ఆశీర్వాదం వచ్చింది, ఇది ఏ దీవెన వచ్చిందని అనుకుంటారు. ప్రియులారా, భౌతికపరమైన ఆశీర్వాదాలు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు ఈ లోకంలో నువ్వు అనుభవించడానికే దేవుడు ఈరోజు నీకు ఈ వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నాడు. అలనాడు అబ్రహాముకి దేవుడు వాగ్దానం చేశాడు, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదించదనని. నిశ్చయముగా అనే మాటకి గమనించినప్పుడు ఖచ్చితంగా జరుగుతుందని అర్థం, ఖచ్చితంగా దేవుడు ఇస్తాడని అర్థం. ఎందుకంటే అబద్ధం ఆడడానికి ఆయన మనుష్య కుమారుడు కాదు. ఏదైతే దేవుడు అబ్రహాముకి చెప్పాడో అదే అబ్రహాము జీవితంలో దేవుడు నెరవేర్చాడు. అబ్రహాముకి ఏమి లేవు అవన్నీ సమృద్ధిగా దేవుడిచ్చాడు. అతడు ఉన్నటువంటి ప్రాంతంలో అందరికంటే ఎక్కువగా దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. అబ్రహాముతో ఇంకో మాట చెప్పాడు, అబ్రహాము నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను, నీవు ఎవరినైతే ఆశీర్వదిస్తావో వారు కూడా ఆశీర్వదించబడతారని దేవుడు చెప్పాడు. అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు, అబ్రహాము ఇతరులని ఆశీర్వదించాడు, అబ్రహాము ఇతరులకి ఆశీర్వాదకరంగా ఉన్నాడు. ఈరోజు నీవు దేవుని చేత ఆశీర్వదించబడ్డావా? అవును. ఒక మంచి ఉద్యోగము దేవునికి ఇచ్చి దేవునిని ఆశీర్వదించాడు. చక్కటి భార్యనిచ్చి, భర్తనిచ్చి, మంచి బిడ్డలనిచ్చి, ఇల్లునిచ్చి, పొలాన్నిచ్చి, బిజినెస్నిచ్చి, వాహనాలు ఇచ్చి, ఏవైతే నీ జీవితంలో కొదువై ఉన్నాయో అవన్నీ దేవుడు నీకు ఇచ్చి ఆశీర్వదించాడు. అలాగే ఈ దినమంతా మరెన్నో ఆశీర్వాదాలు దేవుడు నీకు ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. ప్రియులారా, భౌతిక పరంగా నువ్వు ఆశీర్వాదాలు దేవుని యొద్ద నుంచి పొందుకోగలవు. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు కూడా నా దేవుడు నీకు ఇస్తాడు. దేవుడు నిశ్చయముగా అన్నాడంటే ఖచ్చితంగా ఇస్తాడని అర్థం. కాబట్టి దేవుడు నమ్ముకున్నటువంటి వారు ఎవరైనా కానీ వారు అడుక్కున్నవారు కాదు, పేదవారు కాదు, ఏమీ లేనివారు కాదు, కానీ దేవుని చేత ఆశీర్వదింపబడిన వారని ఒక రాయబారిగా నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఈ దినం వాగ్దానాన్ని పట్టుకో. ఇప్పటి వరకు ఉన్న ఆశీర్వాదాలు ఒక ఎత్తు అయితే, ఇక ముందు దేవుడు మరెక్కువగా అధికమైన కృప చూపించి మరెన్నో ఆశీర్వాదాలు దేవునికి ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. ఆశీర్వాదాలు పొందుకోండి, దీవించబడండి. నిన్ను వలె నీ బిడ్డల్ని, నీ వ్యాపారాన్ని, నీ కుటుంబాన్ని మరెక్కువగా దేవుడు ఆశీర్వదించాలనుకుంటున్నాడు. ఆయన కృప నీ మీద కుమ్మరించాలనుకుంటున్నాడు. ఈ వాగ్దానం ద్వారా ఈ రోజంతా నా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని, మీ పిల్లల్ని, మీ ఇంటి వారందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్.